Osmania university campus హాస్టల్లో మెస్ మూసివేతపై సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులు పెట్టి దుష్ప్రచారం చేసిన కేసులో BRS social media incharge Manne Krishank ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు నేడు చంచల్గూడ జైల్లో మన్నే క్రిశాంక్ తో కేటీఆర్ ములాఖత్ అయ్యారు. రైట్, ఇక ఫేక్ కేసులో పెట్టిన కేసులో అరెస్ట్ అయిన BRS social media incharge Manne Krishank అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ రాము అందిస్తారు ఫోన్లో. రాము.
దీపిక, కొద్దిసేపటి క్రితం చంచల్గూడ జైల్లో ఉస్మాన్ యూనివర్సిటీలో హాస్టల్స్ మూసివేత, మెస్సు బంధు ఫేక్ న్యూస్ పెట్టారని చెప్పి ఆరోపిస్తూ అయితే కేసులో ఇరుక్కొని చంచల్గూడ జైల్లో ఉన్నారు BRS party social media incharge Manne Krishank ను BRS party working president KTR కొద్దిసేపటి క్రితం పరామర్శించారు ములాఖాత్ ద్వారా. తర్వాత అనంతరం మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతం ఆయన గత కొద్ది రోజుల క్రితం ఉమ్మడి నల్గొండ జిల్లా చౌటుప్పల్ పంతంగి టోల్ గేట్ దగ్గర అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. తర్వాత సిసిఎస్ కస్టడీ కూడా తీసుకుని ఆయన విచారిస్తున్నారు. అయితే కస్టడీ తీసుకున్న అనంతరం మళ్ళీ ఆయన జైలుకు తరలించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ కార్యకర్తలపై కేవలం హైదరాబాద్ లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా, కక్షపూరితంగా ఇలాంటి కేసులు ఇరికించి, అనవసరమైన కేసులు ఇరికించి కూడా ఈ విధంగా ఆరోపిస్తున్నారని చెప్పి కేటీఆర్ ఆరోపించాడు. కాబట్టి మన్నె క్రిశాంక్ను ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము, న్యాయపరంగా ఆయన బయటకు వస్తాడు, వచ్చినాక కూడా తమ పోరాటం ఆగదని చెప్పి కేటీఆర్ హెచ్చరించడం జరిగింది.
Right Ramu, thanks for the updates.
ఎట్లా పనిచేస్తుంది సోదరుడు BRS party social media convener, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేసిన విద్యార్థి నాయకుడు, Telangana state mineral development corporation మాజీ అధ్యక్షుడు సోదరుడు మన్నె క్రిశాంక్ గారిని ఒక ఫ్రివలస్ కేసులో, అంటే ఒక పనికిమాలిన కేసులో చేయని తప్పుకు ఇవాళ అరెస్టు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత వారం రోజులుగా వేధిస్తూ ఉన్నది.
తప్పు చేసిన రేవంత్ రెడ్డి ఇవాళ బయట తిరుగుతూ ఉన్నాడు. ఫోర్జరీ చేసి ఉస్మానియా చీఫ్ వార్డెన్ యొక్క లెటర్ను ఫోర్జరీ చేసిన క్రిమినల్ ఏమో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కానీ అసలు నోటీస్ని బయట పెట్టిన క్రిశాంక్నేమో ఈరోజు చంచల్గూడ జైల్లో పెట్టినారు. దీన్ని బట్టే చెప్పవచ్చు ఈ రాష్ట్రంలో వ్యవస్థ ఎట్లా పనిచేస్తూ ఉంది, ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉందో దీన్ని బట్టే చెప్పవచ్చు.